ప్రకృతి ప్రేమికులు, పర్యాటకులను విశేషంగా ఆకట్టుకునేలా రాజానగరంలో జూ పార్క్ ఏర్పాటు చేయనున్నట్లు ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి తెలిపారు. రాజమండ్రి పార్లమెంట్ పరిధిలోని రాజానగరం మండలం పరిధిలోని దివాన్ చెరువులో ఉన్న అటవీ భూమిని ఎంపీ పురంధరేశ్వరి నేతృత్వంలో ఢిల్లీ నుండి వచ్చిన కేంద్ర బృందం సభ్యులతో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా పురంధరేశ్వరి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ఈ ప్రతిపాదనకు సానుకూల స్పందన లభించింది అని, సాధ్యాసాధ్యాల పరిశీలన అనంతరం త్వరలో కార్యాచరణ రూపకల్పన చేయనున్నట్లు ఆమె పేర్కొన్నారు. రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, సెంట్రల్ జూ అథారిటీ సభ్య కార్యదర్శి వి క్లెమెంట్ బెన్, వన్యప్రాణి ప్రాజెక్ట్ ఎలిఫెంట్ ఫారెస్ట్ ప్రొటెక్షన్ రీసెర్చ్ అండ్ ట్రైనింగ్ inspector general సీజేఏకు చెందిన అజయ్, డీఎఫ్ఓ రాజమహేంద్రవరం బి ప్రభాకర్ రావు తరపున పాల్గొన్నారు.
రోజు రాజానగరం నియోజకవర్గంలో ఇక్కడ అంటే మనకి రిజర్వ్డ్ ఫారెస్ట్ ఉంది. ఇక్కడ దగ్గర దగ్గర మూడు వందల పదకొండు హెక్టేర్లు ఉన్నటువంటి నేపథ్యంలో ఒక రెండు వందల యాభై హెక్టేర్ని జూక్ అని చెప్పి వినియోగించుకునేటువంటి అవకాశం ఉంటుంది అని తెలిసిన వెంటనే
నీ దుమ్ము వచ్చేస్తుంది.
కొంచెం లోగో తిప్పావా?
నేను కేంద్రంలో భూపేంద్ర సింగ్ యాదవ్ భూపేంద్ర
తెలుగు తెలుగు
వైకే నీకు తిప్పు.
యాదవ్ గారు ఎవరైతే యూనియన్ మినిస్టర్ ఉన్నారో వారి దగ్గర ఈ ప్రతిపాదన పెట్టడం
నీ వైపు, నీ వైపు,
టీవీ తెలుగు.
జరిగింది. ఇక్కడికి అంటే పుష్కరాల సమయానికి అవుతుందని చెప్పి నేను చెప్పను, కానీ ఆ తర్వాత అయినా సరే వచ్చేటువంటి యాత్రికులు ఎవరైతే ఉంటారో వారికి ఒక మంచి ఫెసిలిటీ ఇక్కడ మనం అందించేటువంటి అవకాశం ఉంటుంది.
నీ వైపు తిప్పుకో. ఉమ్, అలా ఉంచు. నీ లోగో తిప్పబ్బా. ఉమ్.
అది మాత్రమే కాకుండా టూరిజం గా ఇక్కడ మనం డెవలప్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి వారిని నేను అభ్యర్థించాను. ఇక్కడ ఒక జూ మాకు స్థాపించడానికి కేంద్ర ప్రభుత్వం తన సహకారాన్ని అందించాలని వెంటనే వారు అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి ఆఫీసర్ గారైనటువంటి బెన్ గారిని వారిని నాకు పరిచయం చేస్తూ వారు అన్ని విధాలా సహకరిస్తారు అని చెప్పి తెలియజేశారు.
వచ్చేస్తుంది.
కనుకనే ఇవాళ వారు ఇక్కడ కూడా రావడం జరిగింది.
సత్యనారాయణ, నీ దాని మీద లోగో ఎండ పడనివ్వకుండా పెట్టు.
వారు వచ్చిన వెంటనే డిఎఫ్ఓ గారు ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఒక్కసారి ఈ ఈ ప్రాంతాన్ని సమీక్షించి పర్యవేక్షించి ఏ విధంగా చేయొచ్చో ఆలోచించడానికి ఇక్కడ రావటం జరిగింది. స్థానిక శాసనసభ సభ్యులు మరి బత్తుల బలరామకృష్ణ గారు కూడా మేము ఇప్పుడే అక్కడ కాన్స్టిట్యువెన్సీలో అభివృద్ధి కార్యక్రమాలు సమీక్షిస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడికి వారు అధికారులు వచ్చారు అని చెప్పి తెలిసిన వెంటనే వారి వారితో పాటుగా ఇక్కడికి రావటం జరిగింది. అన్ని విధాలా ఇది అనుకూలంగా ఉంది. సాధారణంగా వేరే ప్రాంతాలు చూసినట్లయితే ఎగుడు దిగుడుగా ఉంటుంది, కానీ ఇక్కడ ఫ్లాట్ గా ఉంది, అనుకూలంగా ఉందని చెప్పి మరి కేంద్రం నుండి వచ్చినటువంటి అధికారి కూడా మనకి తెలియజేయటం జరిగింది. కాకపోతే ఏ రకమైనటువంటి ఒక జూ ఇక్కడ నిర్మాణం చేయాలి అనేటువంటి విషయం మీద, అంటే సాధారణంగా జూ అనగానే కేజీలో బంధించినటువంటి జంతువులు మనం చూస్తాము, ఆ రకంగా కాకుండా కొత్త విధంగా ఏమన్నా ఆలోచించా అనేటువంటి విషయం మీద ఇవాళ డిఎఫ్ఓ గారితో మరి బత్తుల బలరామకృష్ణ గారితో కూడా చర్చించి అది ఒక నూతన విధానం ఆలోచనతోటి రావాలి అనేటువంటి భావన. కనుక త్వరలో ఇక్కడ మనం జూ అంటే అన్నీ కూడా మనకి సహకరించినట్లయితే అనుకూలించినట్లయితే ఖచ్చితంగా ఇక్కడ మనం జూ ఒకటి తెచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆశీర్వదించి మాకు మమ్మల్ని ఆ, మాకు అనూహ్యమైనటువంటి విజయాన్ని అందించినటువంటి సందర్భంలో ప్రజల పట్ల మాకున్నటువంటి ఆ, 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 అంకిత భావం ఏదైతే ఉందో ఆ, దాన్ని ఆ, ఒకసారి గుర్తు.